Hello hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఈ మెహందీని ఎలా తయారు చేశానంటే, ముందుగా ఒక టీ గ్లాస్ తీసుకొని అందులో బియ్యం తీసుకున్నాను వన్ గ్లాస్, అలాగే పావు గ్లాస్ చక్కెర తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. బరుకుగానే గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా పేస్ట్ పౌడర్ లాగా అయితే చేసుకోకూడదండి. ఇలా బరుకుగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని మనం ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఈ గిన్నె నల్లగైంది కదా, నేను చాలాసార్లు వాడాను కాబట్టి అలా అయిపోయింది. ఇప్పుడు ఈ గిన్నెకి మధ్యలో ఒక టీ కప్ అనేది పెడుతున్నాను. కావాలంటే మీరు గ్లాస్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన ఒక గిన్నె పెట్టేయాలి. ఇందులో వాటర్ వేసుకొని గిన్నె పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి సిమ్లోనే పెట్టుకోవాలి. ఇలా టెన్ మినిట్స్ దాకా కుక్ చేయాలి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి, మనకు కావాల్సిన గోరింటాకు అనేది లిక్విడ్ అనేది తయారైపోయింది. ఈ లిక్విడ్ మనము ఒక నెల దాకా స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకొని. ఇప్పుడు గిన్నె ఉంది కదా, గిన్నె ఎంత బ్లాక్ అయిపోయింది, ఇది ఇలాగా అయింది కదా. దీన్ని వేడిగా ఉన్నప్పుడే క్లీన్ అనేది చేసుకోవాలి, చల్లగా అయితే మాత్రం బయటికి రాదు. ఇప్పుడు ఒక గిన్నె, ఒక చిన్న బౌల్ తీసుకున్నాను కదా, ఇప్పుడు ఇందులోకి మొత్తం లిక్విడ్ అనేది మెహందీ తీసుకున్నాను. మనకు కొంచెమే అవసరము మెహందీ లిక్విడ్ అనేది. ఇప్పుడు ఇందులోని రెడ్ కలర్ కుంకుమ అనేది యాడ్ చేసుకున్నాను. కొంచెం కొంచెం వేస్తూ బాగా కలుపుకోవాలి. ఇంకా ఇది పల్చగా ఉంది కాబట్టి ఇంకొంచెం ఇందులో కుంకుమ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత మనము మనకు నచ్చిన డిజైన్ అనేది వేసుకోవడమే. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పెట్టుకుందాం. ఇప్పుడు ఈ మిగిలిన ఈ లిక్విడ్ ఉంది కదా, దీన్ని ఒక చిన్న డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి ఫ్రిడ్జ్లో. ఇది నెల ఆరు నెలలైనా పాడవదు. ఇప్పుడు మనం ఇలా తయారు చేసుకున్న ఈ గోరింటాకు ఉంది కదా, మనకు నచ్చిన డిజైన్ని మనం ముందుగానే పెన్తో ఇలా వేసేసుకోవాలి డిజైన్ అనేది. ఇప్పుడు ఈ డిజైన్ అనేది మొత్తం మెహందీ పెట్టేసుకోవాలి. కుంకుమ మెహందీ చాలా త్వరగా ఇన్స్టెంట్గా ఒక ఫైవ్ మినిట్స్లోనే మెహందీ అనేది మొత్తం మారిపోతుందండి. చాలా చాలా రెడ్ కలర్లోకి వస్తుంది. చిన్నప్పుడు ఇన్స్టెంట్గా మెహందీ కావాలంటే మా అమ్మ చాలా బాగా మాకు తయారు చేసి పెట్టేవాళ్ళు. దీంతో కాదు, బెల్లం, టీ పొడి ఇలా వీటితో తయారు చేసి మా అమ్మ పెట్టేది. చాలా ఇష్టంగా నేను పెట్టించుకునేదాన్ని చిన్నప్పుడు. ఇప్పుడు నేను కొత్తగా తయారు చేద్దామనేసి రైస్తో ఇలా మెహందీ లిక్విడ్ అనేది తయారు చేసి చూపిస్తున్నానండి. మీరు కూడా ఇన్స్టెంట్గా మెహందీ కావాలి అంటే ఇలా తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా రెడ్ కలర్లోకి వస్తుంది, ఇన్స్టెంట్గానే మెహందీ ఎక్కుతుంది. కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
మనము ఈ డిజైన్ని కట్టె పుల్లతో లేదా అగ్గి పెట్టే పుల్లతో ఇలా, ఒకవేళ లేకపోతే అగరబత్తి ఉంటుంది కదా, కాల్చి పాడేసినాక స్టిక్ ఉంటుంది కదా, దాంతో నేను మెహందీని ఇలా వేస్తున్నానండి. మీరు కావాలంటే బ్రష్తో కూడా పెట్టుకోవచ్చు. అన్నింటికన్నా బెస్ట్ అయితే అగరబత్తి పుల్లతోనే మనము మెహందీ డిజైన్ అనేది చక్కగా పెట్టుకోవచ్చు. చూసారు కదండి ఈ మెహందీ డిజైన్, అలాగే మెహందీ తయారు చేసే విధానం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి తప్పకుండా. ఇప్పుడు ఇలా మెహందీ డిజైన్ అనేది పెట్టేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేను చూపిస్తాను చూడండి ఎంత ఎర్రగా పండుతుందో. ఇన్స్టెంట్గా కావాలి మెహందీ అయితే ఇలా తప్పకుండా మీరు తయారు చేసి పెట్టుకోండి, చాలా అందంగా కనిపిస్తాయి చేతులు. నిమిషాల తర్వాత ఎంత ఆరిపోయింది కదా, ఇప్పుడు వాష్ చేసి చూపిస్తానండి ఎంత బాగా కనిపిస్తుందో. మెహందీ డిజైన్ అయితే చాలా చాలా బాగా రెడ్ కలర్లోకి వచ్చేసిందండి. ఇన్స్టెంట్గా మెహందీ కావాలి అంటే తప్పకుండా ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching. Bye friends.